Hello అందరికీ, welcome back to Thrishikaandamma. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా తమ్ముడు పెళ్ళి తర్వాత ఇంకా పండగలు, ఆ తర్వాత కొంచెం హెల్త్ అప్ అండ్ డౌన్ ఇట్లా అన్నీ జరుగుతున్నాయి బ్యాక్ టు బ్యాక్. సో మొత్తానికి నేనైతే after 1 month of marriage మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, బట్ ఇంకా నాకు కూడా మెమరీ లాగా ఉండిపోతుంది అనేసి లేట్ అయినా పర్లేదు అని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా పీక్ మూమెంట్లో లాస్ట్కి తమ్ముడు షాపింగ్ కూడా చేసుకొని ఇంకా నైట్ ఇది జూలై 27th రోజు అనుకుంటా, ఆ రోజు నైట్ ఇంకా లేట్ నైట్ అప్పటికి 10 అయిపోయింది స్టార్ట్ అయిపోయేసరికి. సో మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసుకునేసరికి కార్ మొత్తం నిండిపోయింది. ఇంకా వెనకాల సీట్ కూడా ఫోల్డ్ చేసి అదంతా పెట్టేసి మొత్తానికి మేమైతే స్టార్ట్ అయిపోయినాం. నేను, తమ్ముడు, అప్పు అండ్ ఖుషి నలుగురం అయితే స్టార్ట్ అయిపోయినాం. తేజు ఒక 2 డేస్ తర్వాత వస్తాడు అనమాట. సో మేము అట్లా లేట్ నైట్ ఆల్మోస్ట్ 10:30కి అట్లా ఏమో స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు. ఇంకా అట్లా మొత్తానికి కరీంనగర్ అయితే వచ్చేసినాం. కరీంనగర్ రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 2 అట్లా ఏమో అయింది. సో ఇంకా చూడండి టైం చూపిస్తా, 2 అయిపోయింది అనమాట. సో ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేసినాం. వచ్చేసినాక ఇంకా నైట్ కార్ లోపల పెట్టే ముందు అట్లా ఒక వీడియో తీసుకుందాము అనేసి ఇంకా పెళ్లి కొడుకుతోని మేమైతే వచ్చేసినామని అట్లా చూపిస్తున్నాము. సో ఇంకా తమ్ముడే వచ్చిండు అన్నట్టు తీసుకురావడానికి. ఇంకా తమ్ముడు షాపింగ్ కూడా చేసుకొని ఇంకా లేట్ నైట్ మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకైతే నెక్స్ట్ డే మార్నింగ్ 28th రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగే ఇంకా పందిరి వేయడానికి ఇంకా వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు. ఇంకా కట్టెలు మన తడకలు అవన్నీ తడకల పందిరి వేసి దాని మీద నుంచి మళ్ళీ క్లాత్ వేయించిండ్రు. ఇంకా పందిరి వేస్తున్నానంటే ఇంటికి కళ వచ్చేస్తుంది కదా ఆటోమేటిక్గా. సో ఇంకా హడావిడి స్టార్ట్ అనమాట. సో ఇంకా లోపల పనులు ప్యారల్గా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా బయట ఇక్కడ పందిరి వేస్తున్నారు అన్నట్టు. సో ఇంకా మేము లేట్ నైట్ వచ్చినాం కదా, వచ్చేసరికి ఇంకా మమ్మీ వాళ్ళు పడుకునే ఉండే. సో ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి కాసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం అన్నట్టు. సో చూడండి ఇంకా పందిరి అవన్నీ ఫస్ట్ కిందకి గుంజులన్నీ కిందికి కట్టి మొత్తం అన్నీ సెట్ చేసినాక మళ్ళీ పైకి గుంజుతారనమాట. సో ఇట్లా ఫస్ట్ కట్టెలు అవన్నీ గుంజలు కట్టేసినాక నెక్స్ట్ మన ఇవి తడకలు అవి వేస్తున్నారు అన్నట్టు. సో మొత్తానికి అదంతా అయిపోయినాక మళ్ళీ మీద నుంచి దాని మీద నుంచి ఇట్లా క్లాత్, వైట్ క్లాత్ పెట్టిండ్రు. సో అట్లా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఒక్కసారి పందిరి వేయగానే మొత్తం ఇంటికే కళ వచ్చేసింది, పెళ్లి హడావిడి అంతా కనిపిస్తుంది అన్నట్టు. సో ఇంకా కింది నుంచి మీద దాకా మొత్తం ఫస్ట్ పైన వేసినాక కింద కూడా వేసారు అన్నట్టు. ఇంకా బయట ఏం వేయలేదు. సో జస్ట్ ఇంటి లోపలే చాలా ప్లేస్ ఉంటుంది కదా కారిడార్లో. సో మొత్తం వేసినాక సైడ్కి ఇట్లా రెడ్ కలర్ క్లాత్తోని ఇట్లా సైడ్కి బార్డర్ లాగా పెడుతున్నారు. ఇంకా ఇక్కడ పందిరి వేయడం ఆల్మోస్ట్ అయిపోయింది. సో పక్కనే ప్యారలల్గా లడ్డు కోసం ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నట్టు. ఇంకా పక్కన పోషం వచ్చింది, బియ్యం జరగడానికి వచ్చింది అనమాట. తన పని తను ఆ పనిలో ఉంది. ఇంక ఇక్కడ వంట వాళ్ళు ఇట్లా ఓన్లీ లడ్డు చేయడానికి సపరేట్గా ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చిర్రు అన్నట్టు. ఇంకా ఏమేమి కావాలో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి కావాల్సినవన్నీ ఇంకా ఇచ్చేసి అక్కడ వాళ్ళు అయితే కొలుస్తున్నారు అన్నట్టు. అంటే I mean శనగపిండితో చేస్తారు కదా లడ్డు బూందీ కోసం, బూందీ కొట్టడానికి. సో పిండి అదంతా కొలుసుకుంటూ వాళ్ళైతే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసిండ్రు. సో సరే ఇంకా బూందీ ఎట్లా చేస్తారో కూడా చూపిద్దామనేసి నేను వీడియో తీస్తున్నా అన్నట్టు. ఇంక ఇక్కడ చక్కెర పాకం అయితే రెడీ అయిపోయింది. డైరెక్ట్ పెద్ద దానిలోనే గిన్నెలోనే ఇంకా షుగర్ అండ్ వాటర్ వేసి చక్కెర పాకం అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ పిండి కూడా కలిపేసారు అన్నట్టు. ఇంకా మమ్మీ వాళ్ళు, మమ్మీ పిన్ని, ఇంకా పిన్ని వచ్చింది పొద్దున్నే, ఇంకా బయట కూర్చొని అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుండే అన్నట్టు. ఇంక ఇక్కడ వీళ్ళు బూంది కొట్టడానికి అయితే రెడీ చేసుకున్నారు అన్నీ. ఇంకా కడాయిలో ఆయిల్ అవి వేసి ఇంకా ఎట్లా చేస్తారు ఏంది చూద్దాము అనేసి చాలా రోజులు ఈ ప్రాసెస్ అంతా చూసి, ఇంట్లో చేసింది వేరు, ఇంకా వీళ్ళు వంట వాళ్ళు కొంచెం ప్రొఫెషనల్గా చేస్తే కొంచెం వేరు ఉంటుంది కదా. సో అట్లా చూస్తూ క్యాప్చర్ చేస్తూ ఉండే మీతో కూడా షేర్ చేద్దాం అనేసి టకా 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 చేసేస్తుండే అన్నట్టు. వాళ్ళు ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా చేసేస్తారో, ఇంకా వాళ్ళకి అలవాటు కదా, వాళ్ళ ప్రొఫెషన్ ఇది కదా. సో ఇంకా ఫస్ట్ అయితే ఆ జాలి గిన్నెలో శనగపిండి కలిపిన పిండి ఉంటుంది కదా, అదంతా ఇట్లా స్ప్రెడ్ చేసిండు. స్ప్రెడ్ చేసి ఇట్లా కొడితే అన్ని చిన్న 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 బాల్స్ లాగా అందులో పడుతుంది అంతే. ఇంకా మంచిగా వేడి నూనెలో మంచిగా ఫ్రై చేసి జస్ట్ ఇంకా చూస్తున్నాడు, డైరెక్ట్ చేయి పెట్టే చూస్తున్నాడు ఆయన మంచిగా అయిందా లేదా అనేసి. ఇంకా అది తీసుకుపోయి డైరెక్ట్ నేను పక్కన వేరే గిన్నెలు వేస్తున్నాను అనుకున్నాను, డైరెక్ట్ మన షుగర్ సిరప్లోనే వేసిర్రు అన్నట్టు. అట్లా వేస్తే మెత్తగా కాదా అంటే ఏం కాదమ్మా మేము ఇప్పుడు చేస్తాం కదా ఇదే ప్రాసెస్ అని ఆయన నవ్విండు అన్నట్టు. సో అదే ఇంకా చూస్తూ ఉండే అన్నట్టు మొత్తం. ఇంకా పిండి మొత్తం అట్లనే బూందీ కొట్టి డైరెక్ట్ ఆ బూందీ మంచిగా ఫ్రై అయినాక షుగర్ సిరప్లో వేసేసిండు అన్నట్టు. సో ఇదే ప్రాసెస్ మొత్తం పిండి మొత్తం ఇదే ప్రాసెస్ రిపీట్ చేసిండ్రు. ఇంకా మీన్ వైల్ అది అయిపోయేలోపు ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలి కదా, కాజు బాదం అండ్ కిస్మిస్ అవన్నీ కట్ చేసి ఇవ్వమనంటే ఇంక ఇక్కడ పిన్ని అదే చేస్తుంది. ఇంకా మేము కూర్చొని వట్టిగానే ముచ్చట్లు పెడుతున్నాము. ఇంక ఇక్కడ అయిపోయింది, అయిపోయినట్టు మన మంచిగా కలుపుతున్నాను అన్నట్టు ఆ బూందీ షుగర్ సిరప్లో వేసిన బూందీ. అండ్ ఇట్లా మొత్తానికి లాస్ట్కి పిండి అంతా అయిపోయింది బూందీ కొట్టడము. అందులోనే లాస్ట్కి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసిండ్రు. ఇంకా ఆ తర్వాత కారా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంకా మసాలాలు అవి రెడీ పెట్టుకున్నారు, పల్లీలు కూడా పక్కన పెట్టుకున్నారు అన్నట్టు. సో కారా బూందీ ఉంటుంది కదా, అవి కూడా సేమ్ అట్లే ఫస్ట్ అట్లా కొట్టేసి, ఇంతకుముందేమో స్వీట్ లడ్డు కోసం, ఇదేమో కారా బూందీ కోసం. సో కారా మొత్తం కొట్టేసి ఇంకా మన పల్లీలు అండ్ ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా అంతా కలిపి మంచిగా కారం అంతా కలిపి ఇంకా చల్లార పెడుతున్నారు అన్నట్టు. సో ఇంకా అటు లడ్డు మిక్చర్ ఇటు బూందీ మిక్చర్ రెండు రెడీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ మమ్మీ వాళ్ళు లడ్డు చేయడం అయితే స్టార్ట్ చేసారు, లడ్డు కట్టడము. ఇంకా మా అత్తమ్మ, పెద్దమ్మ, మమ్మీ, ఇంకా శోభక్క, పిన్ని అందరు కలిసి లడ్డు చుట్టడం అయితే స్టార్ట్ చేసిండ్రు. సో నేనైతే జస్ట్ వీడియో తీసిన, నేనేం చుట్టలేదు. సో ఇంకా మొత్తానికి లడ్డూలు అయితే ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, లాస్ట్లో ఉన్నాయి అన్నట్టు. సో ఇంకా మాట్లాడుకుంటా లడ్డు చుట్టడం అయితే స్టార్ట్ చేసిండ్రు. వీళ్ళు లడ్డు చేసేలోపు ఒకసారి బయట పందిరి ఎలా వేస్తారో చూసేద్దాం రండి. సో ఇంకా నేను బయట గేట్ బయట నుంచి తీసిన అన్నట్టు. సో ఇట్లా ఓపెన్ చేస్తే మొత్తం ఇక్కడ నుండి అక్కడ వరకు వేసిండ్రు, కింద అండ్ పైన. సో చూడండి మొత్తం ఏమంటారు కళ వచ్చేసింది కదా ఇంటికి, పెళ్లి కళ. అండ్ ప్యారల్గా పైన లైట్స్ కూడా పెడుతున్నారు, మొత్తం ఇంటి చుట్టూ లైట్స్ పెడుతున్నారు అన్నట్టు, వెనకాల ఇంటికి అండ్ ముందట కూడా చిన్నగా పెట్టిర్రు అన్నట్టు. సో నైట్ అయినాక ఎట్లా ఉందో లైటింగ్తోని కూడా చూపిస్తా, సో చూస్తూ ఉండండి. సో ఇది నైట్ లైట్స్ వేసినాక ఎంత బ్యూటిఫుల్గా మొత్తం ఇటు ముందు పందిరి పైన లైట్స్ వెలిగిపోతుంది కదా ఇల్లు. ఇంకా ఇక్కడ నేను తమ్ముడు బాసింగాల కోసం వెళ్ళాం అన్నట్టు. మమ్మీ వెండి బాసింగాలు తీసుకురమ్మంటే ఇంకా శ్రీదేవికి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ ఒక 2 డిజైన్స్ ఏమో ఉంటే అందులో ఇది స్వస్తిక్ది సెలెక్ట్ చేసినాము. సెలెక్ట్ చేసి ఈ బాసింగాలు అయితే తీసుకున్నాం అన్నట్టు. దానికి మన తాడు థ్రెడ్ ఉంటుంది కదా, అది పెట్టిస్తున్నాడు. అవి పెడుతుంటే ఇక్కడ చిన్న వీడియో అయితే తీసుకున్నాము. సో బాసింగాలు అయితే క్యూట్గా బాగున్నాయి కదా చిన్నగా. సో ఇంకా ఇక్కడైతే ఇవి తీసుకొని నెక్స్ట్ ఇంకా ప్యాక్ చేపిస్తున్నాం అన్నట్టు. ఆ తర్వాత వడుగు కావాల్సిన సామాన్ అవి ఉండే కానీ ఇంకా అవి నాన్న తీసుకొస్తా అన్నాడు. మేమైతే ఇంకా ఇవి అండ్ కొన్ని బ్యాంగిల్స్ అవి కావాలంటే ఇంకా తీసుకొని వెళ్ళినాము. సో ఇంకా మండే రోజు అయితే ఇవి మెయిన్ మెయిన్ పనులు అయితే అయిపోయినాయి. ఇంకా ఇది ట్యూస్డే రోజు, ఆ రోజు నాగుల చవితి అనమాట. సో ఇంటి దగ్గరే ఎన్సీసీ ఆఫీస్ ఉంటుంది, అక్కడే పెద్ద పుట్ట ఉంటుంది. సో అక్కడ పాలు పోయడానికి మమ్మీతో పాటు వెళ్ళినా అన్నట్టు. నేను మమ్మీ ఇంక ఇంట్లో అక్కే ముగ్గురం కలిసి వెళ్ళినాం అన్నట్టు. సో ఇంకా అక్కడ పాలు అయితే పోసినాం, ఫుల్ రష్ ఉండే. ఇంకా అక్కడ ఇంకా మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అప్పటికే 10 అట్లా అయింది. ఇంకా వెళ్ళి అక్కడ కొంచెం ప్లేస్ తీసుకొని ఇంకా అక్కడ పాలు అవి పోసేసి నెక్స్ట్ ఇంకా పసుబొట్టు అవి తీసుకొని వచ్చేసినాం. చూడండి చాలామంది ఉన్నారు రష్. సో ఇంకా ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా. సో మీరు కూడా నాగుల చవితికి పాలు పోసిర్రా? సో ఇంకా ఇక్కడ చిన్నగా అట్లా వీడియో తీసుకున్నాం. వీడియో తీసుకొని ఇంకా అక్కడ ఎవ్రీ ఇయర్ ఇట్లా ప్రసాదాలు అవి ఇస్తుంటారంట వీళ్ళు. ఆ ప్లేస్ వాళ్ళదే అంట. వాళ్ళ ప్లేస్లో ఇట్లా పాము పుట్ట ఉందన్నమాట, అంటే ఒరిజినల్గా వచ్చిన పుట్ట అన్నట్టు. సో కొన్ని ఇయర్స్ మేము చిన్నప్పటి నుంచి ఉందన్నట్టు అక్కడ. సో మమ్మీ ఎవ్రీ ఇయర్ అక్కడికి వెళ్ళి వస్తుంది అన్నట్టు. సో ఈసారి మమ్మీతో పాటు నేను కూడా వెళ్ళినాం. సో ఇంకా వెళ్ళి పాలు పోసి ఇంకా అక్కడ ప్రసాదం తీసుకొని కాసేపు అట్లా ఉండి కొన్ని అట్లా చిన్న స్నాప్స్ అట్లా తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసినాం. సో పెళ్లి వీడియోస్లో ఇది ఫస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో నుంచి వడుగు, హల్దీ, పెళ్లి కొడుకు అవన్నీ వస్తాయి. So stay tune for more videos. తమ్ముడిదైతే 5 రోజుల పెళ్లి కాన్సెప్ట్లో 5 డేస్ సూపర్గా జరిగినాయి. ప్రతి ఒక్క ఈవెంట్ నేను అన్ని కొన్ని మ్యాక్సిమం క్యాప్చర్ చేసిన అవన్నీ మీతో షేర్ చేస్తా. So stay tune for more videos. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.